సోమవారంతో కూడి మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఈ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా 6 నుండి 7:45 లోపు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే కాకుండా లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, మనకు సోమవారంతో కూడి వస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి. అలా పెడితే ఏంటంటే కనుక తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అసలు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి, ఏం పెడితే ఎలాంటి లాభాలు మనకు కలుగుతాయి, ఎలాంటి శుభ ఫలితాలను మనం పొందుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ తులసి కోట దగ్గర మనం ఈ పరిహారం చేయటం వల్ల మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది, మన దిశ దశ తిరిగిపోతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అంటే నార్మల్గా ఏంటంటే మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి, ఇంటిని వాకిలిని శుభ్రపరచుకోవాలి. అలానే కాకుండా చక్కగా ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటికి తోరణాలు కట్టుకొని, అలానే కాకుండా ఏంటంటే చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. అనంతరం ఏంటంటే కనుకనండి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించాలి. ఈ రోజు మీరు ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. అలా ధరించిన అనంతరం ఏంటంటే కనుక మన పూజ గదిలో ఏంటంటే చక్కగా మనం కృష్ణుడి ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో ఉండే పటాలకు కూడా ఏంటంటే మనం చక్కగా ముందుగానే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కృష్ణుడి పటానికి కావచ్చు, పూజ గదిలో కావచ్చు, అన్ని పటాలకు పసుపు కుంకుమతో చక్కగా బొట్టు పెట్టుకోవాలి. గంధాన్ని కూడా ఉపయోగించాలి. ఇలా ఉపయోగించిన తర్వాత ఏంటంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చక్కగా శ్రీకృష్ణుడిని పూజించుకోవాలన్నమాట. ఇలా పూజించేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే కనుక వెన్నని నైవేద్యంగా పెట్టాలి. అలానే కాకుండా కృష్ణుడికి అంటే నైవేద్యంగా వెన్నని పెడితే వారి జీవితంలో ఎప్పుడు కూడా అండి సంపాదన తరగదనమాట. వారికి ఏంటంటే కనుక ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే కృష్ణుడు వెన్నని ప్రతిసారి కూడా అంటే దొంగిలించేవాడు కదా, ఎక్కువగా వెన్నని దొంగిలించి తినేవాడు. కాబట్టి ఏంటంటే కనుక వెన్నని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఇంట్లో వీలుండే వాళ్ళు ఇంట్లో వెన్నని చేసుకోండి, లేని వాళ్ళు ఏంటంటే కనుక బయట నుంచి తెచ్చుకొని అయినా సరే ఖచ్చితంగా వెన్నని నైవేద్యంగా పెట్టండి. ఇలా పూజా కార్యక్రమాలు చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు మనం ఇంట్లో అంటే పూజ చేసుకున్నప్పటికీ కూడా తులసమ్మని కూడా మనం నిష్ట నియమాలతో పూజించుకోవాలి. తులసిని పూజించిన వారికి కూడా అండి మానవ జీవితంలో దుఃఖం కానీ అలానే కాకుండా ఏంటంటే నరకం కానీ లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. దుఃఖాల నుంచి మీరు బయటపడాలన్నా, నరకానికి మీరు అంటే మీరు చక్కగా నరకానికి వెళ్లకుండా స్వర్గానికి వెళ్ళాలన్నా సరే తులసమ్మని పూజించుకోవాలన్నమాట. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు తులసి లక్ష్మీదేవి రూపము, తులసమ్మ లక్ష్మీదేవిగా భావించబడుతుంది. అమ్మవారి యొక్క రూపంగా మనం భావించుకుని చక్కగా పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. తులసమ్మ ఏ ఇంట్లో అయితే చక్కగా నిగనిగలాడుతూ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా స్వర్గంతో సమానమైపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఏంటంటే తులసి ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ చాలా వరకు కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఏర్పడుతుంది. ఆ ఇంట్లో ధన సమస్య అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటేనండి తులసి కోట దగ్గర కూడా మనం ఈరోజు తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపారాధన చేసేసుకుని చక్కగా ఏంటంటే కనుక కొన్ని నియమాలు తులసి కోట దగ్గర ఆచరించుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారాలు ఉపయోగపడతాయి అని చెప్పొచ్చు. కృష్ణుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా తులసి కోట దగ్గర ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. తులసమ్మ దగ్గర కూడా ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. మనకేంటంటే శ్రావణ అంటే సోమవారము అష్టమి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ జన్మాష్టమి తిథి రోజున ఏంటంటే తులసి కోట దగ్గర ఖచ్చితంగా మీరేంటంటే నీటిని సమర్పిస్తారు కదా, ఆ నీటిలో కొన్ని వస్తువులని కనుక మీరు అంటే కలిపి ఆ నీళ్లను తులసి కోటకు సమర్పిస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఇటు కృష్ణుడి యొక్క అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి తులసికోట దగ్గర ఏంటంటే దీపము, ధూపము, అలానే కాకుండా ఏంటంటే నీటిని సమర్పించటము, తులసికోటను తాకటము, తులసికోటని తాకి తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఇవన్నీ కూడా మనం చెయ్యాలి. సర్వసాధారణంగా ఈరోజు ఇవి చెయ్యాలి, తప్పదనమాట. కాబట్టి ఏంటంటే ఇలా తులసికోట దగ్గర నియమాలను ఆచరించుకుంటూ ఈ పనిని చెయ్యండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఈరోజు ఉపవాసం ఉంటారు. కృష్ణ అంటే కృష్ణుడి ఆలయాల్లో ఏంటంటే భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. అంటే కృష్ణ నామ స్వరూపణతో ఏంటంటే ఆలయాలన్నీ కూడా మారుమోగుతూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు చాలా వరకు కూడండి కృష్ణ అంటే నామాన్ని అంటే స్మరించుకుంటూ చక్కగా ఆయన యొక్క భక్తి అంటే భావంలో మునిగి తేలుతూ ఉంటారు భక్తులందరూ అని కూడా చెప్పొచ్చు. చిన్న పెద్ద అనే అంటే తేడా లేకుండా ఈరోజు ఉట్టి కొట్టడం అంటారు. అలానే కాకుండా ఏంటంటే మనము చక్కగా తాడాట అని అంటూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మనమైతే ఉట్టి కొట్టడం అని అంటూ ఉంటాము. ప్రతి పల్లెల్లో కానీ ప్రతి పట్టణంలో కానీ ఉట్టి కొట్టడం అనేది చక్కగా నిర్వహిస్తూ ఉంటారనమాట. ఆటపాటలతో సందడితో అంటే ఈ ఉట్టిని కొడతారు. అలానే కాకుండా ఉట్టి కొట్టేవారు కూడా ఉపవాసం ఉంటారు. అలానే కాకుండా ఉట్టిని కూడా చక్కగా కొట్టడము, అలాగే వచ్చేసి ఏంటంటే కృష్ణాష్టమి జరుపుకోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తామన్నమాట. అంత గొప్ప పర్వదినముగా కూడా ఈ రోజు భావించబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి కృష్ణుడికి ఇష్టమైన వస్తువులు కావచ్చు, కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఈ విధంగా ఆచరించుకోవాలన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే సాయంత్రం అండి సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. తులసికోట దగ్గర చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి తులసికోటకు నీటిని సమర్పిస్తారు కదా, సమర్పించేటప్పుడు ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, లేదంటే చెంబుని కూడా మనం వాడుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే అందులో చిటికెడంత అంటే కుంకుమ, పసుపు, గంధము, అలానే ఒక 2 చుక్కల అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ ఏదైనా పర్వాలేదు పోసేసి ఆ నీళ్ళని ఏంటంటే కనుక తులసమ్మకు సమర్పించండి. ఇలా సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. మన మానవ జీవితంలో ఉండే అన్ని కొన్ని రకాల కష్టాలని బాధల్ని తీరుస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఈ నీళ్లను తులసికోటకు సమర్పించడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోతుందని చెప్పొచ్చు. ఈ నీళ్లు చాలా పవిత్రంగా మారుతాయి. అలానే కాకుండా నీటిలో ఈ వస్తువులని కలిపాం కాబట్టి అవి పవిత్రమైన వస్తువులు. అలానే కాకుండా ఏంటంటే దేవతలకు దేవుళ్లకు ఇష్టమైన వస్తువులు. ఈ వస్తువులని నీళ్ళల్లో కలిపాం కాబట్టి ఇంకా ఆ నీళ్లు బ్రహ్మాండంగా మారి అంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ నీటిని మనం తులసి కోటకు సమర్పించటం వల్ల మనకు ఉండే ఇబ్బంది కావచ్చు, మనకు ఉండే కష్టము నష్టము కావచ్చు, అవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల నుంచి 7:45 లోపే ఈ నీటిని సమర్పించాలన్నమాట. అలా కనుక సమర్పిస్తే మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, తరగని సంపద, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహము ఇవన్నీ కూడా కలగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా తులసికోట దగ్గర అగరబత్తులను వెలిగించుకోండి, దీపారాధన చేసుకోండి. ఈ రోజు తులసికోటని తాకాలి. ఖచ్చితంగా తులసికోటని తాకితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మానవ జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. తులసికోట చుట్టూ ఎవరైతే 5 లేదా 9 ప్రదక్షిణలు చేస్తారో వారు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా అంటే హరించిపోతాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను అంటే మీరు పాటించుకోండి. చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ చక్కగా ఏంటంటే తులసికోట దగ్గర ఈ పరిహారాలు అనేవి చెయ్యండి. అలా చేయటం వల్ల అయితే మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది కూడా మారిపోతుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఇవి అంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి అత్యంత పవిత్రమైన అంటే పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు లాభాలు కలుగుతాయి. చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఈ రోజు అంటే తులసి కోటని తాకటం, తులసి అంటే చుట్టూ ప్రదక్షిణ చేయటం, తులసి కోటని పూజించుకోవటం, అలానే కాకుండా తులసి కోట దగ్గర పరిహారాలు చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే శుభసూచికంగా భావించబడతాయి. అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైన రోజు సోమవారం, అంటే శ్రావణ అంటే సోమవారం అష్టమి తిథి కలిసి వచ్చింది కాబట్టి మనకు చాలా వరకు కూడా అండి అద్భుతాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని తొలగించుకోవటానికి, ఏదైనా కష్టము నష్టము ఉంటే దాన్ని తీసేసుకోవటానికి కూడా ఉపయోగపడే పరిహారాలు పనులను చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకొకటి ఇప్పుడు మనం చెప్పే పరిహారం ఏంటంటే తులసి కోటకు సంబంధించింది అనమాట. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం. మీ జీవితాన్ని మార్చి మీకు ఇబ్బంది నుంచి బయట పడేసే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ పరిహారం కూడా ఆచరించండి. దీన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కూడా లభిస్తుంది. దానికి తోడు ఏంటంటే కృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. చాలా చిన్న పరిహారం, మన ఇంట్లో ఉండే పరిహారం అనమాట. మనకేంటంటే ఈ పరిహారం ద్వారా ఏంటంటే ధన సంపాదన విపరీతంగా పెరగటానికి, డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా అయితే మనకు అన్నీ కూడా సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారి మనకు అంతులేని సంపద మన సొంతాలు అవుతావని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పరిహారం కాబట్టి ఈ రోజున ఎవరైతే నిష్ట నియమంతో ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారి జీవితంలో ఉండే కష్టం కావచ్చు, నష్టం కావచ్చు, అదంతా కూడా తొలగిపోతుంది అనమాట. బాధ అనేది కూడా తీరిపోయి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఏం చేయండి అంటే కనుకనండి, తులసికోట దగ్గర ఈ పరిహారం అనేది ఆచరించండి. తులసికోట దగ్గర ఈ పరిహారం చేయడం వల్ల అయితే మీకు అంటే ధన రాబడి కావచ్చు, ధన సంపాదన కావచ్చు, ఆగిపోయి ఉంటుంది కదా, దాన్ని మీరు అంటే తిరిగి మళ్ళీ ప్రారంభించుకోవటానికి, ఆ సంపాదన మీకు రెట్టింపు అవ్వటానికి, సంపాదన అనేది చక్కగా మీకు యోగించటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఈ పరిహారం ద్వారా అయితే మీరు అద్భుతాలను చూడగలుగుతారని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే తులసికోట మీ ఇంట్లో చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా పర్వాలేదండి, ఇదే ఉండి ఇదే లేదు అన్నట్టు కాకుండా మీ ఇంట్లో ఏ తులసికోట ఉంటే ఆ తులసికోటని మీరు తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి తులసికోటలో ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో 11 రూపాయలు, 2 పసుపు కొమ్ములు, 2 యాలకాయలు, చిటికడంత కుంకుమ, పసుపుని పెట్టండి. పెట్టేసి చక్కగా చిన్న మూటని కట్టండి. కట్టిన తర్వాత ఈ మూటని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఈ మూట లక్ష్మీదేవి రూపంగా భావించుకోండి. అలానే కాకుండా ఈ మూట పరమ పవిత్రమైనదిగా అంటే మీరు గుర్తించుకోండి. అలా గుర్తించుకొని చేతిలో పట్టుకొని అమ్మవారే మా చేతిలో ఉన్నారనేసి చక్కగా ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకోండి. ఈ మూటని చేతిలో పట్టుకున్నప్పుడు కేవలం ఏంటంటే కనుక మీకు ఉండే పెద్ద సమస్య మాత్రమే చెప్పుకోవాలి. అంటే ధనానికి సంబంధించిందా, లేదంటే మీ కష్టం తీరిపోవాలని మీరు అనుకుంటున్నారా, అలానే కాకుండా ఏంటంటే ఎక్కడైనా సరే అమౌంట్ పెద్ద అంటే మొత్తంలో కూడా మన దగ్గరికి రావాలి, పెద్ద మొత్తంలో కూడా అమౌంట్ని మనం పొందాలి అని మీరు అనుకున్నట్టయితే, మీరు భావించుకున్నట్టయితే కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. ఇలా ఈ వస్తువులన్నీ కూడా పెట్టి మనము అంటే ఇలా పూజ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ వస్తువులని మనము మూట కట్టి అదేంటంటే కనుక తులసి కోట మొదట్లో పెట్టుకోవాలి. అంటే మొక్క మొదట్లో ఈ యొక్క మూటని కట్టి పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక 24 గంటల పాటు వదిలేయాలి. అంటే లేదంటే ఒక రాత్రైనా కూడా వదిలేయొచ్చు. ఇప్పుడు మనం 6 గంటల నుంచి 7:45 మధ్య ప్రాంతంలో, అంటే ఆ యొక్క 7:45 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతం అంతా కూడా ఏంటంటే బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుంది. చాలా చాలా అద్భుతంగా మనకు ఉపయోగపడేలాగా చేస్తుంది, మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఏంటంటే తులసి మొక్క మొదట్లో పెట్టుకోండి. ఇలా పెట్టేసి మీరు రాత్రంతా వదిలేయండి. తెల్లారిన తర్వాత దానికి మట్టిగిన కొంచెం ఏదైనా ఉంటే దులిపండి. దులిపేసిన తర్వాత తీసేసుకోండి. తీసేసుకుని ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు పూజ గదిలో పెట్టినా మీకు అంతే ఫలితం వస్తుంది, బీరువాలో పెట్టుకున్న మీకు అంతే ఫలితం వస్తుంది. లేదంటే కనుక మీకు ఉండే కబోర్డ్స్ కావచ్చు, లాకర్స్ కావచ్చు, లేదంటే వ్యాపార సంస్థల్లో కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర గల్లాపెట్టెల్లో కావచ్చు, ఎక్కడ పెట్టుకున్నా అండి మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. అంతే సంపాదనను మీరు పొందుతారు, అంతే ధనం మీ దగ్గరికి చేరుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా అలాగే కడగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి దీని ద్వారా ఏంటంటే మీకు లాభం అనేది కలుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ చిన్న పరిహారము శ్రీకృష్ణ జన్మాష్టమి తిథి రోజున మర్చిపోకుండా చేయండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే లాభాలను పొందారని, వారి జీవితాలు మారిపోయాయని, వారికి అదృష్టాలు ఐశ్వర్యాలు కలిగాయని కూడా పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహంతో పాటు కృష్ణుడి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇలా ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం ఒకటే రోజు కలిగిపోతుంది. ఒకటే రోజుకి మన జీవితం మారిపోయి మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. కాబట్టి తులసికోట దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే పసుపు కలర్లో ఉండే బట్టలు కానీ ఆరెంజ్ కలర్లో ఉండే బట్టల్ని కానీ ధరించండి. అనంతరం ఏంటంటే కనుక ఈరోజు మీరు మర్చిపోకుండా అండి, అంటే ఇంట్లో ఎట్టి పరిస్థితిలో కూడా ఏంటంటే మనము నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఈ రోజు అండి ముల్లంగి కావచ్చు, అలాగే కాకుండా ఏంటంటే మాంసాహారం, మద్యపానం, అలానే వచ్చేసి ఏంటంటే ఇలాంటివి సేవించకూడదు. ముల్లంగిని ఇంట్లో వండకూడదు. గుమ్మడికాయను కూడా ఈరోజు వండుకోకూడదు. ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే కనుకనండి మనం నార్మల్గా మిల్ మేకర్ అంటాం కదా, అది కూడా ఈరోజు వండుకోకూడదు. అలాగే వచ్చేసి ఏంటంటే పప్పు దినుసులు ఇలాంటివి మాత్రమే వండుకోవాలి, వాటిని మాత్రమే మనం తినాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు అండి ముఖ్యంగా మనం ఎవరిని కూడా అండి పల్లెత్తి మాట అనకూడదు. అలానే కాకుండా ఏంటంటే ఎవరినైనా సరే శపించడం కావచ్చు, ఎవరినైనా తిట్టడం కావచ్చు, ఇలాంటివి చేయకూడదు. ఈరోజు శ్రావణ సోమవారం కూడా ఉంది కాబట్టి అత్యంత పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి శివపార్వతులకు కూడా కోపం వస్తుందన్నమాట. వాళ్ళు మనల్ని అనుగ్రహించడు. అలానే కాకుండా ఏంటంటే మనం ఎన్ని పరిహారాలు చేసేసి తిట్టడాలు, కొట్టుకోవడాలు, అలానే కాకుండా శపించడాలు, ఒకరిపై కుళ్ళుకోవటాలు, కుతంత్రాలు జరపటాలు, అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పడటాలు ఇలాంటివి చేయకూడదు. ఈ రోజంతా కూడా మంచిగా మనసుని ప్రశాంతంగా అంటే ఉంచుకోండి. అలానే కాకుండా నిశ్చలమైన అంటే స్థితిగతిలో ఉండండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దీనంగా ఉండటం, ఏడవటాలు ఇలాంటివి కూడా చెయ్యకండి. అలానే వచ్చేసి ఏంటంటే ఈరోజు ముఖ్యంగా అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజు తప్పనిసరిగా ఏంటంటే వెన్నని ఇంటికి తెచ్చి కృష్ణుడికి నైవేద్యం పెట్టండి. అలానే కాకుండా కృష్ణుడికి ఏంటంటే కనుక ఏవైనా సరే తీపి పదార్థాన్ని నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. వెన్న ఒకటే కాకుండా ఏంటంటే ఇంకా ఏదైనా సరే తీపి పదార్థం నైవేద్యంగా పెట్టడం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మనం నార్మల్గా అండి ఈరోజు ఒక 5 రకాల నైవేద్యాలనైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా 5 రకాల నైవేద్యాలను పెట్టడం వల్ల కూడా ఏంటంటే కృష్ణుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కృష్ణుడి అనుగ్రహంతో మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఖచ్చితంగా అండి చాలామంది కూడా ఏంటంటే కనుక మానవ జీవితంలో దరిద్రాలను మాత్రమే పడుతున్నాము, దరిద్రాలను మాత్రమే అనుభవిస్తున్నాము, దరిద్రం మా జీవితంలో తాండవిస్తుంది, దరిద్రం వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, గ్రహస్థితి కూడా బాగాలేదు, గ్రహస్థితి కూడా మాకు మెరుగుపడటం లేదు, ఏం చేస్తే మా జీవితం మారిపోయి మాకు అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థికంగా మాకు బాగుంటుంది అని అనుకుంటారో అలాంటి వాళ్ళు ఈరోజు ఇంట్లో ఉండే తులసి కోటని చక్కగా తాకండి. అంటే ప్రదక్షిణలు చేసుకోండి. 3 లేదా 5 లేదా 9 లేదా 11 ప్రదక్షిణలు తులసికోట చుట్టూ చెయ్యాలన్నమాట. అలా తులసమ్మకు నీళ్లను సమర్పించి తులసికోట చుట్టూ ప్రదక్షిణ చేసేసి ఆ తర్వాత ఏంటంటే గనక తులసికోటని తాకండి. అలా తాకటం వల్ల ఏమవుతుందంటే కనుక మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. భోగ భాగ్యాలతో మీరు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటారని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ చిన్న చిన్న పరిహారాలు, ఈ చిన్న చిన్న పనులు చేయటం వల్ల కృష్ణుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆయన అనుగ్రహంతో మన జీవితం అనేది ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలను కలిగి ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ నియమాలను ఆచరించుకుంటూ ఈ రెండు తులసి కోట దగ్గర పరిహారాలు చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇక లక్షలు కాదు మీకు కోట్లు వచ్చి పడతాయి. తరగని సంపాదనతో పాటు తరగని ఐశ్వర్యం కూడా మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ పరిహారాలన్నీ కూడా పరిపూర్ణ నమ్మకంతో ఎవరైతే అంటే పాటిస్తారో, అలానే కాకుండా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఉండే కష్టాలనేవి అన్నీ తొలగిపోతాయన్నమాట. చక్కగా అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి దయతో, అలానే కాకుండా కృష్ణుడి అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ కూడా చక్కగా ఉంటుంది. సుఖ సంతోషాలను కలిగి మీ జీవితాన్ని మీరు మార్చుకున్న వారు అవుతారన్నమాట.